ముందుగా గద్దె సత్యనారాయణ గారి సతీమణి గద్దె సుశీల గారిని సత్కరించవలసిందిగా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని, ఇతర మంత్రివర్యులను, వేదిక మీద ఉన్న అతిథులను కోరుతున్నాం. గాంధీ గారి అడుగు జాడలో నడిచారు. ఉప్పు సత్యాగ్రహం, విదేశీ వస్తు బహిష్కరణ కార్యక్రమంలో పాల్గొన్నారు. స్వాతంత్రం వచ్చిన తర్వాత రజాకార దౌర్జన్యంలో వారు పోరాడారు. గద్దె సత్యనారాయణ గారు వారి సతీమణికి జరుగుతున్నటువంటి సత్కార కార్యక్రమం. తర్వాత రాంపిళ్ళ నరసాయమ్మ గారి కొడుకు రాంపిళ్ళ జయప్రకాష్ గారిని సత్కరించవలసిందిగా కోరుతున్నాం. స్వాతంత్ర్య సమరయోధురాలు రాంపిళ్ళ నరసాయమ్మ గారు ఎన్నో పోరాటాల్లో పాల్గొన్నారు. అలాగే స్వాతంత్ర సమరయోధురాలుగా మరి ఆ సమయంలో జైలులో ఉండగానే తన కొడుకుకి జన్మ ఇచ్చిన గొప్ప యోధురాలు రాంపిళ్ళ నరసాయమ్మ గారి వారి కొడుకు రాంపిళ్ళ జయప్రకాష్ గారిని సత్కరిస్తున్నారు. తర్వాత ఆపరేషన్ స్నో లెపర్డ్లో తన హృదయాన్ని ప్రాణత్యాగం చేసినటువంటి సదరబోయిన నాగరాజు గారి సతీమణి సదరబోయిన మంగాదేవి గారిని రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు సత్కరిస్తున్నారు. 32 సంవత్సరాలు మాత్రమే నాగరాజు గారికి వారి సతీమణి మంగాదేవి గారిని సత్కరించారు. ఇప్పుడు international and national medalist sports రంగంలో వారిని సత్కరించవలసిందిగా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులను కోరుతున్నాం. ముందుగా టి సూర్య చరిష్మా త్వర త్వరగా రావాల్సిందిగా కోరుతున్నాం. సూర్య చరిష్మా షటిల్ బ్యాడ్మింటన్లో ఇంటర్నేషనల్ గోల్డ్ మెడల్, 19 సంవత్సరాలు చెందినటువంటి సూర్య చరిష్మాను సత్కరించవలసిందిగా కోరుతున్నాం. తర్వాత డోలీ శివాని, చెరుకూరి డోలీ శివాని ఆర్చరీలో ఇంటర్నేషనల్ గోల్డ్ మెడల్ అందుకున్నారు చెరుకూరి డోలీ శివాని. తర్వాత ఇంటర్నేషనల్ సిల్వర్ మెడలిస్ట్ ఆర్చరీలో షణ్ముఖ నాగసాయి, షణ్ముఖ నాగసాయి. తర్వాత ఇంటర్నేషనల్లో soft tennis participant M Bhavana, M Bhavana. తర్వాత నేషనల్ సిల్వర్ మెడల్ కెనోయ్ పోలోలో ఏ దుర్గా సాయి శశాంక్, International soft tennis participant M Bhavana సత్కరించవలసిందిగా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు అలాగే వేదిక మీద ఉన్న అతిథులను కోరుతున్నాం. తర్వాత నేషనల్ సిల్వర్ మెడల్ కెనోయి పోలోలో ఏ దుర్గా సాయి శశాంక్. తర్వాత international gold medallist power lifting లో G Venkateswarlu, physical director Chillakallu. International gold medalist power lifting లో జి వెంకటేశ్వర్లు, ఫిజికల్ డైరెక్టర్ చిల్లకల్లు వారిని సత్కరిస్తున్నారు. తర్వాత అంతర్జాతీయ యోగా క్రీడాకారిణి, సింగపూర్, శ్రీలంక, థాయిలాండ్ లో గోల్డ్ మెడల్ అందుకున్నటువంటి శ్రీమతి బి శిరీష సెకండ్ ఆసియా ఛాంపియన్షిప్ లో ఇండియాకి బంగారు పతాకాన్ని, అలాగే టీం ఇండియాకి వైస్ కెప్టెన్ గా ఎంపికైన మన రాష్ట్ర మహిళ, ఉచిత శిక్షణ ద్వారా ఎంతో మంది పేద విద్యార్థులకు జాతీయ స్థాయి క్రీడాకారులుగా తీర్చిదిద్దుతున్నారు శిరీష.
నేషనల్ అంతమని చెప్పేసి
ధన్యవాదాలండి. ఇప్పుడు జాతీయ గీతం పోలీస్ బ్రాస్ బ్యాండ్ బృందం జాతీయ గీతం ప్లే చేయవలసిందిగా, జనగణమన ప్లే చేయవలసిందిగా కోరుతున్నాం. అందరూ లేచి నిలబడవలసిందిగా కోరుతున్నాం.